నమస్తే, GB7 న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రాయచోటి జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని అన్నమయ్య జిల్లా రాయచోటిలో అవగాహన ర్యాలీని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ చమకూరి శ్రీధర్ మరియు జాయింట్ కలెక్టర్ ఆదర్శ రాజేంద్రన్. జాతీయ చేనేత దినోత్సవాన్ని ఉద్దేశించి అన్నమయ్య జిల్లా చేనేత సంఘం అధ్యక్షులు సిబ్యాల కళ్యాణ్ చక్రవర్తి మాట్లాడుతూ, భారతదేశంలోనే వ్యవసాయం తర్వాత రెండవ అతిపెద్ద పరిశ్రమ చేనేత పరిశ్రమని, ప్రత్యక్షంగా 1.5 కోటి మందికి, పరోక్షంగా 10 కోట్ల మందికి ఉపాధి కల్పిస్తున్నది చేనేత పరిశ్రమని, ప్రభుత్వాలు ఏవైనా కూడా చేనేత రంగాన్ని ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా చేనేత కార్మికులు మరియు ప్రజలు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి కుల బంధువులందరికీ నా నమస్కారాలు. నా పేరు కళ్యాణ్ చక్రవర్తి, అన్నమయ్య జిల్లా జాతీయ చేనేత ఐక్యవేదిక యువజన విభాగం అధ్యక్షుడిని. మేడం, మమ్మల్ని అందరినీ ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు మీకు కృతజ్ఞతలు మేడం. ఇప్పుడు గవర్నమెంట్ పరంగా మా వరకు వచ్చేది ఏదైనా కానీ 100కి 10% మాత్రమే ఇంప్లిమెంట్ అవుతుంది. ఎక్కడా కానీ 100కి 10% అబోవ్ అనేది జరగనే లేదు మేడం. మా తరపు నుంచి ఒక్కటే ఒకటి, అది సబ్సిడీ కానీ ముద్రా లోన్స్ కానీ ఏవైనా కానీ 300 కరెంటు యూనిట్ కానీ అది ఏదైనా కానీ మీ చేనేత కులాలన్నీ 18 కులాలు ఉన్నాయి మేడం. ప్రతి ఒక్కరికి 100 to 100% ప్రతి ఒక్కరికి ఇంప్లిమెంటేషన్ అయ్యే విధంగా మీరు కొద్దిగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే అది ఎక్కడికైనా కానీ, ఈవెన్ ఇంతకుముందు లెక్కలు చూడండి, ఇప్పుడు లెక్కలు చూడండి, ఎప్పటికైనా చూడండి, 100 to 10% కూడా ఇంప్లిమెంటేషన్లో లేదు ఎక్కడే కానీ. ఇది ఒక్కటి మీరు కొంచెం దృష్టి పెట్టేసి ఆ ఇంప్లిమెంటేషన్ శాతాన్ని కొద్దిగా పెంచండి. నా తరపు నుంచి ఇది ఒక్కటే మేడం. Thank you madam. ఈ అవకాశం.